ప్రజలకు ఉన్న నమ్మకం బలని రెండు ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టారు అని ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తి చేసుకోవడంతో పాటు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా ఒంగోలు రామ్ లోని మాగుంట శ్రీనివాసరెడ్డి నివాసంలో మొదటి సంవత్సరం విజయోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు మాగుంట అభిమానులు ఏర్పాటు చేసిన ఈ వేడుకలలో మాగుంట శ్రీనివాసరెడ్డి పాల్గొని కేక్ కట్ చేశారు ఈ సందర్భంగా ఎంపీ మాగుట్టను పలువురు సత్కరించి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ సారథ్యంలో కూటమి ఏర్పడిందని అన్నారు ఎన్నడూ లేని విధంగా రెండు పేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ తో ప్రజలు కూటమి ప్రభుత్వానికి అఖండ విజయం అందించారని హర్షం వ్యక్తం చేశారు ఈ సమావేశంలో నగరపాలక సంస్థ మేయర్ గంగడ సుజాత ప్రసాద్ కుప్పం రంగసాయి పసపులేటి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు జరిగిన జనరల్ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం జూన్ నాలుగో తారీఖున ఒక సంవత్సరం కాలం అయింది ముఖ్యమంత్రిగా పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టినది జూన్ పన్నెండో తారీఖు ఈ కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడేదానికి ముఖ్య కారకులుగా కూడా పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా పెద్దలు మన ప్రధానమంత్రి గారు మోడీ గారు ముగ్గురు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎన్నికలకు ముందు ఒక మంచి ఆలోచన చేసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి ఇప్పటికే రాష్ట్రం విడిపోయి చాలా వెరగబడి ఉన్నది ఈ గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి ఎంతో కుంటుపడిపోయింది అందువలన ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలన్నట్టే ఢిల్లీలో మోడీ గారు ఉండాలి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నవి ఉండాలని ఒక నిర్ణయంతో ముందుకు సాగిస్తూ ఇందుకన్నీ కూడా ఒక రూపకల్పన కల్పించేదానికి మన యువ నాయకులు విద్యాశాఖ మధ్యులు లోకేష్ బాబు గారు కూడా ఎంతో ఆలోచనతో ఈ ప్రక్రియను కూడా జరిపిస్తూ ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగిన జనరల్ ఎలక్షన్లో అఖండ విజయం అనేది సాధింపజేసి ఇవన్నీ ప్రజలు పట్టం కట్టారు స్ట్రైక్ రేట్ అని అంటే తొంభై నాలుగు పర్సెంట్ ఎక్కడ ఎప్పుడూ కని విని ఎరుగతులు ఉంటుంది ఏ రాష్ట్రంలో కూడా ఇంత పర్సంటేజీ ఒక పార్టీకో ఒక గ్రూప్కో ఇవ్వటం అనేది ప్రజలు చాలా అరుదైన విషయం ఆ అరుదైన విషయం అంటే ఒక నమ్మకం ఈ ముగ్గురు కలయికతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది మన పిల్లలు కూడా భవిష్యత్తు కూడా బాగుంటుంది ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగవుతాయి పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందుతుందని ఒక నమ్మకంతో ఓట్లు వేసిన ప్రజలందరూ కూడా అందులో భాగంగా ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గానికి మాగుంట కుటుంబానికి వారు విజయం సాధించి చేసినందుకు ప్రత్యేకంగా ప్రకాశం జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున నేను హృదయపూర్వక నమస్కారాలు కూడా వారందరికీ కూడా తెలుపుతూ మా విజయంలో కృషి చేస్తున్నందుకు మా తనయుడు కూడా మాకుంట రాఘవరెడ్డి గారు ఎంతో కష్టపడ్డాడు ఈ ఎన్నికల్లో విజయాన్ని మనం చేసి చూపించి ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారికి మనం ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గం అనే తెలుగుదేశం పార్టీ కంచుకోటగా కూడా మార్చుకోవచ్చు అనేది ఒక నిరూపణ చేశారు అదేవిధంగా గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఒంగోలు దామచల్ల జనార్దన్ గారు కొండేపికి మంత్రివర్యులు శ్రీ డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు మార్కాపురంకు నారాయణ రెడ్డి గారు గిద్దలు అశోక్ రెడ్డి గారు ఎర్రగొండపాళెం గిరీక్షన్ బాబు గారు దర్శికి గొడ్డిపాటి లక్ష్మి గారు కనిగిరి ముగ్గు ముగ్గర నరసింహారెడ్డి గారు అదేవిధంగా సంతనూతులపాటు బిఎన్ విజయ్ కుమార్ గారు ప్రకాశం జిల్లాలో ఉన్న నియోజకవర్గాలన్నిటిల్లో కూడా అంటే విజయం కొన్ని సాధించలేకపోయినా పూర్తిగా తెలుగుదేశం పట్ల ఎటువంటి అభిప్రాయం ఉన్నదనేది కూడా ఈ జిల్లాకి ఎంతో వారు చేసిన ఈ ప్రత్యక్షంగా ఈ ఎన్నికల్లో చూపించిన నిదర్శన అనేది కూడా మీకు తెలుపుకుంటూ అభివృద్ధి వైపు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య చూసాం మహానాడు కార్యక్రమం అనేది కడపలో జరిగినప్పుడు కూడా ఆ మూడు రోజుల కార్యక్రమంలో ఆ పట్టుదల చూస్తుంటే ముఖ్యమంత్రి గారి డెబ్బై సంవత్సరాల వయసులో ఉండి కూడా ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంకొక ఇరవై సంవత్సరాలు కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో వారికి వచ్చిన ఆలోచనలు అటువంటి ఇరిగేషన్ అని అంటే సాగునీరు తాగునీరు అనే ప్రాజెక్టులు కూడా అన్నీ కూడా పూర్తి చేసుకొని రావాలనేది ప్రత్యేకంగా వెలుగొండ ప్రాజెక్టు పైన వారు చూపిస్తున్న శ్రద్ధ అదేవిధంగా ఇండస్ట్రీస్ అనేది కూడా పూర్తిగా మనం ముందుకు తీసుకొని రాగలిగితేనే ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుపడతాయి ఆంధ్రప్రదేశ్లోని ఇప్పటికే ఆరు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ అనేది కూడా మనం ఆంధ్రప్రదేశ్కి వారు అప్రూవల్స్ ఇస్తూ దాదాపు ఆరు లక్షల ఉద్యోగాలు కూడా లోకేష్ బాబు గారు అయితే ఇరవై లక్షల ఉద్యోగాలు అనేది మా ఐదు సంవత్సరాల కాలంలో లక్ష్యం అది అందులో ఇప్పుడే మొదటి సంవత్సరంలోనే ఆరు లక్షల ఉద్యోగాలు కూడా ఇప్పుడు మనం ఇచ్చే ప్రక్రియకు ముందుకు వెళ్తున్నామని చెప్పడం ఎంతో సంతోషకరం మన ప్రకాశం చూసుకున్నప్పుడు రామాయపట్నం అయితే దగ్గరలోనే ఉండొచ్చు పోర్టుతో పాటు కూడా బీపీసీఎల్ సంస్థ వారు దాదాపు తొంభై వేల కోట్ల రూపాయలతో ఒక రీఫైనరీ అనేది కూడా ప్రారంభం చేయబోటం అనేది కూడా చూసుకుంటున్నాం ప్రకాశం జిల్లా అభివృద్ధి అనేది కూడా ఎక్కువగా కూడా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారైనా అదేవిధంగా లోకేష్ బాబు గారైనా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచిస్తూ ప్రకాశం జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది వారు ఎప్పుడు కూడా ఆలోచిస్తుంటారు అందులో భాగంగానే మన ఒంగోలు పట్టణానికి ఒక ఎయిర్పోర్ట్ కూడా రాబోతున్నది ఫిషింగ్ హార్బర్ రాబోతున్నది ఒక అండర్ బ్రిడ్జ్ అనేది అగ్రహారం గేట్ దగ్గర కూడా మనం వేసుకుంటున్నాం పశ్చిమ ప్రాంతంలో కూడా ఒక బైపాస్ అనేది కూడా నిర్మాణం చేసుకుంటూ కరిగిరి ప్రాంతంలో త్రిబులైటీ అనేది కరిగిరి ప్రాంతంలోనే సిపిజీ కంప్రెక్స్ బయోగ్యాస్ అనేది రిలయన్స్ కంపెనీ వారు కూడా సంస్థలు కూడా స్థాపించడం అనేది కూడా మనం చూస్తున్నాం నేషనల్ హైవేస్ అనేది చూస్తుంటే బీకేవై బెంగళూరు కడపార రోడ్డు అనేది మంచి రోడ్డు ఒక హై హైవే కూడా రాబోతూ మనకి ఈ ప్రాంతాల్లో కూడా ఉంది మర్కాపురం దగ్గర చూసుకుంటే వెలుగొండ ప్రాజెక్ట్ అనేది కూడా ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళేదాని కొరకు అన్నీ కూడా అన్ని అంశాల్లో ముఖ్యమంత్రి కూడా గారు కూడా ఆలోచిస్తూ మార్కాపురం ప్రత్యేకంగా ఒక జిల్లా చేయాలి అనేది వారి కోరిక కూడా అది కూడా త్వరితగతిన కూడా పూర్తి చేస్తారని తెలుపుకుంటూ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చాలా ఉన్నాయి మిగతా నియోజకవర్గాల్లో కూడా చూసుకున్నప్పుడు ఒగోళ్ళు అయితే పట్టణంలో ఇంకా ఎక్కువ దానిని అభివృద్ధి చేసుకునే దాని కొరకు కూడా జనార్దన్ గారు ఆలోచన మున్సిపల్ కార్పొరేషన్ అనేది కూడా మేయర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మేయర్ గారు కూడా ఆలోచనలు కూడా కలుపుకొని అధికారులు అందరూ ఇక్కడ ఒంగోలు పట్టణ డెవలప్మెంట్ అనేది ఇంకా రాబోయే రోజులు ఈ సంవత్సరం ఒక సంవత్సరంలోనే ఇన్ని పనులు మనం చేయగలిగాం అందులో ముఖ్యమంత్రి గారు అయితే పెట్టిన మేనిఫెస్టోలో అయితే ముద్దే ఆ సూపర్ సిక్స్ అని పెట్టారు దాంట్లో నాలుగు పూర్తిగా కూడా మనం చేసుకోగలిగి ఇక రెండు తల్లికి వందనం అనేది అది రేపు జూలై నెలలో కూడా అందరికీ తల్లులకి పిల్లల స్కూల్ ఓపెనింగ్లోనే ఆ డబ్బులు అనేది కూడా వారు చేరుతుంది ఆగస్టు ఫిఫ్టీన్త్కి బస్సు ప్రయాణం మహిళలకు అనేది కూడా వారు ప్రామిస్ చేస్తున్నారు కాబట్టి దాన్ని కూడా ఫుల్ఫిల్ చేసే దాని కొరకు ముఖ్యమంత్రి గారు ఆ దారిని పోతున్నారు మొదటి సంవత్సరమే ఈ మొదటి సంవత్సరంలో చూస్తుంటే నాకున్న రాజకీయ అనుభవంలో ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయం డైరెక్ట్గా ఉన్నా ఉన్నప్పుడు కూడా మాన్నగారు సుబరామరెడ్డి గారు పార్తమ్మ గారు అందరూ కూడా అబ్బాయ్య బాబు అందరూ కూడా చూస్తున్న ఈ ప్రగతి అనేది ఈ సంవత్సరం కాలంలో చంద్రబాబు నాయుడు గారు అయితే ఢిల్లీకి వచ్చినప్పుడు అహర్నిస్లో అదే పనిలోనే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మంత్రివర్ల దగ్గరికి వెళ్ళటం మాకు ఆంధ్రప్రదేశ్కి ఏమి ఇస్తారని చెప్పడం అందుకే చూసాం అమరావతి అనేది దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు బ్యాంకుల్లో వచ్చేసి ఉన్నది ఇంకా కూడా ప్రధానమంత్రి గారు కూడా వచ్చి వెళ్ళిన తర్వాత ఎటువంటి డెవలప్మెంట్ ఉన్నా కూడా చెప్పండి ఖచ్చితంగా వాటికి కూడా నిధులు అరేంజ్ చేస్తామని ఈ అమరావతి డెవలప్మెంట్ అనేది దాదాపు ఎనభై వేల నుంచి తొంభై వేల కోట్ల రూపాయల వరకు కూడా అభివృద్ధి అనేది మనం ఇప్పుడే చూస్తున్నాం కాంట్రాక్టర్లకి నలభై ఐదు వేల కోట్ల రూపాయలకు వర్క్స్ కూడా ఇవ్వటం కూడా అమరావతి అనేది మూడు సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా పూర్తవుతుంది క్యాపిటల్ అనేది మనకిక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు సంవత్సరాల కాలంలోనే ఆర్ అండ్బి రోడ్లు అనేది కూడా పీపీపీ మోడల్ పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ మోడల్ అనేది ఇంకోటి హ్యామ్ మోడల్ హైబ్రిడ్ ఆన్వటీ మోడల్ అనేది కూడా ఈ రెండు మోడల్స్లో కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలు కూడా ఇవన్నీ కూడా ముందుకు సాగిస్తూ ఈ ఆర్ఎండ్బి రోడ్లో ముఖ్యంగా కూడా వాటికి కూడా ఇప్పుడు టెండర్లు కూడా పిలువబోతున్నారు దాంతోపాటు పంచాయతీ రోడ్లు అనేది కూడా పిఆర్ రోడ్లు కూడా ఈ ఈ స్కీముల్లో కూడా తీసుకొస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఎక్కువ అభివృద్ధి చూస్తామని కూడా వాళ్ళు తెలుపుతూ పోలవరం టు బనకచెల్లన్నంటే చాలా పెద్ద ప్రాజెక్ట్ ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అవి గోదావరి జలాలని ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ అని జల నదులను అనుసంధానం చేయడం అనే కార్యక్రమం అనేది మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తలబెట్టారు ఖచ్చితంగా వారు సాధిస్తారు ఉన్నప్పుడు గోదావరి నీళ్ళు తీసుకొచ్చి కృష్ణానదిలో కృష్ణానంద నుంచి బొల్లాపల్లి బొల్లాపల్లి నుంచి మనకు చెల్ల ప్రాంతం అంటే మనకు ఈ ఉత్తరాన నాగార్జున సాగర్ రైట్ కెనాల్ అనే ప్రాంతంలో ఉన్న అంతా కూడా సస్యశామలం కూడా అవుతూ ఇంకా కూడా ఒక కోటి ఎకరాల వరకు దీనివల్ల పారుదల అనేది కూడా సాగునీరు తాగునీరు అనేది కూడా ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ కూడా కాబోతున్నది రాబోయే రోజుల్లో సాగునీరు తాగునీరు అనే సమస్యలు కూడా లేకుండా కరెంటు విషయం చూసుకుంటే ఎటువంటి లోటుపోట్లు లేకుండా సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ అనేది అన్ని దగ్గరలో ఇంప్రూవ్ చేస్తూ రావటం అని అంటే రాబోయే రోజుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసిన తర్వాత అప్పుడు ప్రజలకు ఆనందంగా కూడా తలసరి ఆదాయం అనేది దాదాపు నలభై ఎనిమిది లక్షల రూపాయలు వచ్చేటట్టుగా రెండు వేల నలభై సంవత్సరానికి వారు చూపించిన ఇటువంటి ప్లానింగ్లు అన్నీ కూడా గట్టితంగా సక్సెస్ అవుతాయి మీ అందరి ఆశీస్సులు ప్రజల ఆశీస్సులు అనేది వారికి ఇంకా కూడా ఇవ్వవలసి ఉన్నది ఒక సంవత్సర కాలంగా గడిచింది ఇంకా కూడా చేసేదాని కొరకు ఒక శక్తి ఇవ్వండి ముఖ్యమంత్రి గారిని అయినా ఆశీర్వదించండి లోకేష్ బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆశీర్వదించండి ఆంధ్రప్రదేశ్ ఇంకా కూడా ఎక్కువ చేయగలిగేవారు ఉంటారు అదేవిధంగా ప్రకాశం జిల్లాలో మమ్మల్ని అందరినీ ఎంపీలని ఎమ్మెల్యేలని మంత్రులందరినీ కూడా మీరు ఆశీర్వదిస్తే ఈ ప్రాంతాల అభివృద్ధిలో కూడా మేము కూడా ఎక్కువగా కూడా పాలు పంచుకొని చేయగలుగుతామని కూడా తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుతుంది బాగుంట కుటుంబం ఎప్పుడు మీ సేవలో మా తనయుడు కూడా బాగుంట రాఘవరెడ్డి కూడా ఈ సేవా తత్పరత ఉన్నారు కాబట్టి వారిని కూడా ఆశ్చర్యదించమంతగా మిమ్మల్ని కోరుకుంటూ